తైవాన్లో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చైనా దూకుడు పెంచింది. తైవాన్ ద్వీపం నలుదిక్కులా సైనిక విన్యాసాలు చేపట్టింది. స్వతంత్ర దేశం కోసం పోరాడుతున్న తైవాన్ను హెచ్చరించేలా పనిష్మెంట్ పేరుతో చేపట్టిన డ్రిల్స్ తో ఇప్పుడు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తాజాగా ఈ వివాదంలోకి అమెరికా ఎంటర్ అయింది. చైనాను హెచ్చరించేలా తమ బృందాన్ని తైవాన్కు పంపింది. ఆ దేశ అధ్యక్షుడితో చర్చలు జరిపి తైవాన్కు అండగా అమెరికా ఉంది అనే విధంగా చైనాకు సంకేతాలు పంపింది. మరోవైపు చైనా డ్రిల్స్ తో తైవాన్ అధ్యక్షుడిలో మార్పులు వచ్చాయి. చైనాతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నానంటూ కీలక వ్యాఖ్యలు చేశారు.
చైనా తైవాన్ మధ్య మళ్లీ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తైవాన్ కొత్త అధ్యక్షుడిగా లై చింగ్ తే బాధ్యతలు చేపట్టిన తర్వాత చైనాపై చేసిన వ్యాఖ్యలు డ్రాగన్ కంట్రీకి ఆగ్రహాన్ని తెప్పించాయి. దీంతో తైవాన్ ద్వీపం చుట్టూ సైనిక విన్యాసాలు చేపట్టింది. చైనా తమపై కవ్వింపు చర్యలు మానుకోవాలంటూ లై చింగ్ తే వ్యాఖ్యలు చేయడంతో చైనా తైవాన్ చుట్టూ రెండు రోజుల పాటు ఈ విన్యాసాలు నిర్వహించింది. పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి చెందిన ఈస్టర్న్ కమాండ్ మిలిటరీ విన్యాసాలు నిర్వహించింది. స్వాతంత్ర్యం కోరుతున్న వేర్పాటువాద శక్తులకు ఇది బలమైన శిక్ష అని, మమ్మల్ని రెచ్చగొడుతూ మా అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకునే బాహ్య శక్తులకు ఇది మా తీవ్ర హెచ్చరిక అంటూ కమాండ్ అధికార ప్రతినిధి లీషీ తెలిపారు. ఆర్మీ, నేవీ, వాయుసేన, రాకెట్ దళాలు సంయుక్తంగా ఇందులో పాల్గొన్నాయి. చైనా విన్యాసాల నేపథ్యంలో తైవాన్ అప్రమత్తమైంది. పరిస్థితులు తీవ్రంగా మారితే తక్షణమే ప్రతిస్పందించేందుకు వీలుగా యుద్ధ విమానాలను, క్షిపణులను సిద్ధంగా ఉంచింది. చైనా వ్యతిరేకిగా పేరు పొందిన లై చింగ్ తే తైవాన్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తమను బెదిరించడం చైనా మానుకోవాలంటూ గట్టిగా చెప్పారు. దీంతో పనిష్మెంట్ పేరుతో చైనా డ్రిల్స్ చేపట్టింది. ఏడు విమానాలు, పద్నాలుగు యుద్ధ నౌకలు, నాలుగు తీర రక్షక నౌకలను మోహరించి విన్యాసాలు చేపట్టింది. మరోవైపు తైవాన్ విషయంలో చైనాను హెచ్చరించేలా అమెరికా చర్యలు చేపట్టింది. కాంగ్రెస్ సభ్యులను తైపీకి పంపింది. ఆ బృందం ఇక్కడ రెండు రోజుల పాటు పర్యటించి తైవాన్తో సంబంధాలు బలోపేతం చేసుకునే విధంగా లై చింగ్ తేతో చర్చలు జరపనున్నారు. అంతేకాదు, వాణిజ్యం, ప్రాంతీయ భద్రత, పెట్టుబడులు, పరస్పర ప్రయోజనాలు వంటి అంశాలపై అమెరికా దృష్టి పెట్టనుంది. ఈ బృందంలో the House Foreign Affairs Committee అధ్యక్షుడు మిషెల్ మెక్కౌల్ సభ్యుడిగా ఉన్నారు. ఆయనతో పాటుగా రిపబ్లికన్, డెమోక్రటిక్ సభ్యులు తైవాన్కు చేరుకున్నారు. చైనా విషయంలో మెక్కౌల్ కఠినంగా వ్యవహరిస్తారన్న పేరుంది. గతేడాది తైవాన్లో పర్యటించిన మెక్కౌల్ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ను హిట్లర్తో పోల్చడం వివాదాస్పదమైంది. ఇప్పుడు ఈ బృందంలో ఆయన సభ్యుడిగా ఉంటూ తైవాన్లో కొత్త అధ్యక్షుడితో చర్చలు జరపడంపై ఆసక్తి నెలకొంది. తాజాగా తైవాన్ పర్యటనపై మెక్కౌల్ స్పందించారు. తైవాన్ ప్రజలకు అమెరికా అండగా ఉంటుందని చెప్పేందుకు తాము ఇక్కడ పర్యటిస్తున్నామన్నారు. మరోవైపు తాము తైవాన్కు మద్దతుగా ఉన్నామన్న సంకేతాలు చైనా కమ్యూనిస్టు పార్టీకి వెళతాయన్నారు. ఇక తైవాన్ జలసంధిలో యథాతథ స్థితి కొనసాగేలా తాము పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు చైనాకు తెలుస్తుందన్నారు.
చైనా తమ ద్వీపం చుట్టూ డ్రిల్స్ నిర్వహించడంపై తైవాన్ అధ్యక్షుడు లై చింగ్ తే దూకుడు తగ్గించారు. చైనాతో కలిసి పనిచేయడానికి తాను సిద్ధమన్నారు. ఇరు దేశాల మధ్య శాంతి ప్రాంతీయ స్థిరత్వానికి కీలకమని, అంతర్జాతీయ భద్రతకు ముఖ్యమని పేర్కొన్నారు. అంతేకాక తైవాన్ స్వయం పాలనను ఆయన సమర్థించారు. చైనాతో కలిసి సమన్వయం చేసుకుంటూ పనిచేసేందుకు సిద్ధమేనన్నారు. ఇరు దేశాల మధ్య పరస్పర అవగాహన, సయోధ్యను పెంపొందించడానికి ఎదురుచూస్తున్నామన్నారు. దక్షిణ తైవాన్లో జరిగిన డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ సమావేశంలో ఆయన ప్రసంగించారు. తైవాన్లో ఘర్షణలు సృష్టించడం, ప్రాంతీయ స్థిరత్వాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తే అంతర్జాతీయ సమాజం అంగీకరించబోదన్నారు. తైవాన్ సార్వభౌమత్వాన్ని రక్షించేందుకు కట్టుబడి ఉన్నామని, తైవాన్ జలసంధిలో శాంతి, స్థిరత్వం ప్రపంచ భద్రతకు ఎంతో అవసరమైందన్నారు. చైనా డ్రిల్స్ ముగియగానే లై చింగ్ తే ఈ తరహా వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.